ఇది కూడా అంతే. ఇది కూడా మనం మీడియా గురించి ఇందాక చర్చిస్తున్నాం కదా.
అవును.
I always నిన్ను దాదాపు నేను తిరుపతి వెంకటేశ్వర వెంకన్న ప్రతినిధిగానే పరిగణిస్తుంటాను, ఎందుకంటే నువ్వు చాలా భక్తితో ఎప్పుడు వెళ్తుంటావు కాబట్టి. చాగంటి కోటేశ్వరరావు గారి మీద కూడా రకరకాలు ఉన్నాయి. ఏదైనా ఆయన ప్రవచనకర్త, ఆయన వెళ్ళారు, ఆయన చాలా దూరం నుంచి నడిచి వస్తున్నట్టు ఇదంతా ఛానళ్ళలో చూశారు. చూసిన తర్వాత కొంత అవమానం జరిగిందని కామెంట్ పెట్టారు. పెట్టొచ్చా లేదా వేరే విషయం, పెట్టారు. పెట్టిన తర్వాత తప్పు అనుకున్నది, ఆయన నేరుగా తీసుకెళ్ళొచ్చు కదా, ఇంత దూరం ఎందుకు నడిపించారు ఆయనకు? పైగా ఆయన ఈ సలహాదారుగా కూడా ఉన్నాడు, సలహాదారుగా నియమించవచ్చునా లేదా కూడా చర్చ నడిచింది. దీని మీద కొంతమంది కామెంట్స్ పెట్టి చాలామంది పెట్టారు, ఆ ముగ్గురు మీద కేసులు పెట్టారు. ఇతర కారణాలు నాకు తెలియదు, నేనేం వాళ్ళని సమర్థించట్లేదు. ఆ వార్త తప్పు అయితే ఆ వార్తను మీరు ఖండించాలి, అంతే కదా. ఇప్పుడు
ఆ! అంటే వార్తే తప్పు. ఆయనంతట ఆయనే ఏదో క్యూ లైన్‌లో వెళ్తాను అన్నారని.
నేను కా దానికి కూడా వస్తున్నా, నేను మీకు కూడా సమాధానం చెప్పు.
హ్మ్.
ఆ రెండో పార్ట్ కూడా నేను చెప్తున్నా. మొదటి వార్త నేను చెప్తుంది వర్మ ఇలా చేశాడు అని నేను ఒక వార్త ప్రసారం చేశాను.
హ్మ్.
మీరు ఏం చేయాలి, నేను చేయలేదని మీరు ఖండించాలి. మీరు ఖండించాక కూడా నేను అలా మాట్లాడితే అప్పుడు నేను దుర్బుద్ధితో దుష్ప్రచారం చేస్తున్నానని నా మీద కేసు పెట్టవచ్చు, నా మీద మీరు చట్టబద్ధంగా చర్య తీసుకోవచ్చు. మీడియాకు సంబంధించినంత వరకు ఫస్ట్ది వాళ్ళు ఇచ్చిన వార్తకు రెండో వెర్షన్ వాళ్ళు ఇచ్చారా లేదనేది ఇది ఇది క్రైటీరియా నెంబర్ వన్.
హ్మ్.
అంటే గుడ్ ఫెయిత్లో నేను ఒక విషయం చెప్పాను, కానీ నాకు తెలిసిన సమాచారం తప్పని తెలిసింది కాబట్టి మేము దీన్ని ప్రసారం చేస్తున్నాము అని చెప్తే అయిపోతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ వార్త ఖండించాల్సింది ఎవరు?
హ్మ్.
This is the more important question. ఈ వార్త ఖండించాల్సింది చాగంటి కోటేశ్వరరావు గారు.
చాగంటి గారు చేయాలి.
ఈ పూట ఇప్పటి వరకు కూడా ఖండించలేదు. నేను ఖండించారా లేదా ఆయన ఇవన్నీ నేను పట్టించుకోను, వీటన్నిటికీ అతీతునని కూడా భావించవచ్చు, ఆయన పెద్ద ఆయన, అది అది వేరే విషయం. కానీ ఈ వార్త నిజమా కాదా అనేది చాగంటి కోటేశ్వరరావు గారి నుంచి ఏదైనా వస్తే తప్ప దీన్ని ఏమీ జరగలేదు, జరిగింది, లేకపోతే వీళ్ళు చెప్పిందే నిజమని మనం ఎలా ధృవీకరించుకుంటాం? అంతే కదా. ఇప్పుడు రవి గారికి ఇలా ఎందుకు ఇలా అయిందంటే వర్మ చెప్పాడు, లేదు నేను రవి గారికి చెప్పాను, ఆయనే కావాలని అంటున్నాడు. రవి ఇదంటే ఆ మూడో ఆయన కదా చెప్పాలి ఈ విషయం. ఎవరైతే దీంట్లో నాకు సంబంధించిన అంశం నేను చెప్పాలి, మీకు సంబంధిస్తే మీరు చెప్పాలి. ఇప్పుడు టీటీడీ వచ్చి దీనికి చెప్పాల్సిన ఇస్తే దాని యొక్క వ్యాలిడిటీ ఎంత అనేది ఇక్కడ ప్రశ్న. ఇప్పుడు ఇంతకుముందు కూడా నేను మీకు ఇందాక కూడా చూపిస్తున్నది చిచ్చు రాజయ్య గారిని నేను ఇంతకుముందు ఒక, ఇప్పుడు కాదు ఇది, ఇదేదో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పటి మాట కాదు ఇది.
హ్మ్.
అసలు తిరుపతిలో ఏం జరిగినా కానీ దాన్ని ఒక వివాదం చేసే ఈ లక్షణం. నేను ఫేస్బుక్ చిచ్చు రాజయ్య గారిని ఎప్పుడు ఏదో ఒకటి పెట్టేయడం, అక్కడ ఏం జరిగినా కానీ. ఇప్పుడు నిజంగా వెంకటేశ్వర స్వామికి కానీ చాగంటి వారికి కానీ వీళ్ళెవరో ఇచ్చిన వార్తలతో అంత తలకిందులు అయిపోతుందో? ఇదిగోండి చిచ్చు రాజయ్య గారిని ఇది నేను రెండు వేల పద్దెనిమిదిలో పెట్టిన పోస్టు, పత్రికలో రాసిన వ్యాసం పోస్ట్ కాదు, పత్రికలో రాసిన వ్యాసం మొన్న పెట్టా.
హ్మ్.
ఏదో ఒక కారణంతో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదో ఒక అంశం మీద ఇది ఇది అసలు ఎక్కడ సార్, ఏడుకొండలవాడు ఆయన భక్తులు గోవిందనామస్మరణతో మారుమోగాల్సిన తిరుపతి కొండలు ఎందుకు వివాదగ్రస్తమైపోతున్నాయి? ఇప్పుడు చాగంటి లాంటి ఒక బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అక్కడికి వెళ్ళినప్పుడు ఏదైనా జరిగితే ఒక వార్త ఎవరో రాస్తే దాంతోనే ఆయనకు అయిపోతుందా? రెండవది, ఒక ఒక వ్యవస్థ లేదా ఒక ప్రభుత్వం లేదా ఒక రాజకీయ పార్టీ మీరు చెప్పింది అబద్ధం అని ఖండించి కేసు పెట్టినంత మాత్రం అది నిజమైపోతుందా? మరి వై ఎందుకు ఆయన బ్రహ్మజ్ఞానులు ఎందుకు మౌనం పాటిస్తున్నారు? ఆయన ఇది అంత పట్టించుకోవాల్సిన విషయం కాదనుకుంటున్నారంటే ఆయన పట్టించుకోని దాన్ని టీటీడీ పట్టించుకుంటుందా? టీటీడీ ఇదే సమాచారం ఉంటే ఆ రోజునే అప్పుడు వాళ్ళే పాజిటివ్గా ఈ వివరణ ఎందుకు ఇవ్వలేదు? ఇది కూడా నేను థర్డ్ సజెషన్ నేను చేస్తున్నాను.
ఓకే.
మీరు పాజిటివ్గా ఈ వివరణ ఇస్తే పోయేదానికి అంతగా అంటే ఇక్కడ ఒకటే డైరెక్షన్, మళ్ళీ ఆయనేమో రైలు పట్టాల మీద పడుకోబెడతాను అంటున్నాడు, వీళ్ళేమో మీరు నోరెత్తితే కేసు పెడదాం అంటున్నారు. అది తొక్కిసలాట మీద కానీ ఇంకో విషయం మీద కానీ, పైగా అక్కడ సాక్షాత్తు మీడియా నాయకులు ఉన్నారు అక్కడ చాలా. కాబట్టి ఒకవేళ వాళ్ళు పొరపాటు అయితే నోటీస్ ఇవ్వచ్చు, అంతేకాని పోలీస్ కేసు పెట్టి ఇప్పుడు ఏదో మీరు కెమెరా ముందు ఉన్నారు వర్మ గారు, మీకు ఒక ఫోన్ వచ్చింది అర్జెంటుగా ఏదో ఘటన జరిగిందని, మీరు యాజ్ ఏ మీడియా పర్సన్ ప్రజలకు తెలియాలని ఏదో చెప్ నేను ఎవరిని జస్టిఫై కాదు, మీరు అర్థం చేసుకోండి.
అవును. అవును.
మీరు ఒక మాట చెప్తారు, చెప్పగానే నీకు నేను కేసే నీ మీద కేసు పెడతానంటే దుర్బుద్ధితో ఉంటే ఎవరికైనా ప్రజలకు నష్టం జరిగితే అప్పుడు కేసు పెట్టాలి సార్. ఏడు కొండల వాడికి కానీ చాగంటి వారికి కానీ ఆ మూడు వార్తలతో తలకిందులు ఏదేం లేదు సార్.
హ్మ్.
ఏమి తిరుమల తిరుపతి అట్లా అయితే పింక్ డైమండ్ గురించి చెప్పిన వాళ్లకు లేదా రమణ దీక్షితులు గారికి ఎంతమంది ఎన్ని రకాల పరస్పర విరుద్ధ కథనాలతో ఏడు కొండల వాడిని మరొకసారి శిలగా మార్చారు వీళ్ళు. ఇది ఎండ్లెస్ ఎక్సర్సైజ్. కాబట్టి తప్పకుండా పోలీసులు కూడా దీన్ని తగు విధంగా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. ఖండన ఇవ్వండి, చాగంటి వారిస్తే అసలు అది that is the ultimate. బహుశా ఇప్పుడు పోలీసులు వెళ్ళాలి మళ్ళీ చాగంటి దగ్గరికి.
అవును.
ఇప్పుడు పోలీసులు చాగంటి దగ్గరికి వెళ్ళి ఆయన వాంగ్మూలం తీసుకొని చాగంటి వాంగ్మూలం ఇలా ఉంది, టీటీడీ వాళ్ళది ఇలా ఉంది, ఇలా అని చెప్పి కోర్టుకు సమర్పించాలి, కోర్టు చెప్పాలి. ఇంత అవసరమా?
సరే.
మీడియాలో రానివ్వండి సార్. ఒకవేళ తప్పు వస్తే తప్పని ఖండించండి, అందరితోనే.
అవును.
టీటీడీ కంటే ఈ ముగ్గురు ఏమి బలవంతులు, బలా బలాధిక్యత కలిగిన వాళ్ళు ఏం కాదు, లేదా ఇంకో ముగ్గురు.
సరే.
ఇది రేపు నేను ఎందుకు చెప్తున్నా అంటే మూడు దగ్గర ఆగుతుందని లేదు, ఈ ప్రక్రియ మొదలైతే నాలుగు దగ్గరికి వస్తుంది, ఐదు దగ్గరికి వస్తుంది, లడ్డు సమస్య వస్తుంది, తొక్కిసలాట వస్తుంది, చాలాసార్లు చాలా అంశాలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మహాకుంభమేళాలో ఎవడి మీద కేసు పెట్టాలి సార్?
గంగా నదిలో మునుగుతామని వెళ్ళి నలభై మంది పోయారు పాపం.
హ్మ్.
పన్నెండేళ్ళ నూట నలభై అంటే పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు ఏళ్ళకు వచ్చిందని వాళ్ళు పోతే ఎవరు బాధ్యత తీసుకుంటున్నారు వీటికి? అందుకని హడల కొట్టే కార్యక్రమాలు వద్దు సార్ మీడియాను. వాళ్ళ మీద చర్య, వాళ్ళని పిలిచి ఒకసారి పొరపాటు అని చెప్పండి, అంతటితో అయిపోతుంది తప్ప దాన్ని సమాజం అందులో ఆధ్యాత్మికత అన్న చోట క్షమాగుణం కూడా, ఓర్మి కూడా ఉండాలి, క్షమాగుణం కూడా ఉండాలి. అంతేకాని ఈ ప్రతి చోట దండాయుధం జలిపిస్తామంటే అది సరికాదు.
సార్ ఓకే. సార్ మరొక కీలకమైన అంశం, ఎన్టీఆర్ గారికి ఇక భారతరత్న లేనట్టేనా? వాళ్ళ ఫ్యాన్స్ అన్న.
మీరు ఇంకోటి కూడా అండి, ఆ దర్శనాల మీద ఒక క్లారిటీ ఇవ్వండి సార్.
హ్మ్.
ఈ దర్శనాలు రద్దు అయిపోయాయంటారు, ఇది లేదంటారు, అది అంటారు, ఇవన్నీ మీడియాలో వచ్చేస్తున్నాయి. రాను రోజులు ఇది వాట్సాప్ గవర్నెన్స్ రోజులు కదా ఇవి.
హ్మ్. అది కూడా ఉన్నదండి. టీటీడీలో వాట్సాప్ కూడా పెట్టారు ఇప్పుడు.
అందుకని టీటీడీలో వాట్సాప్ ఏఐ కూడా పెడతా ఉన్నారు, ఏఐ కూడా పెడతా ఉన్నారు.
పెట్టారు. హ్మ్. ఈ గవర్నెన్స్‌లో పెట్టారు ఇది.
ఈ స ఈ సందేహాలకు అనుమానం లేకుండా చేసేయండి అసలు ముందే పారదర్శకంగా. అయినా ఒక వ్యాఖ్యలు వస్తాయి బహిరంగంగా జరిగే వాటి మీద.
అవును.
బహిరంగంగా ప పదుగురాడు మాట పాడి అయి ధర జల్లు అంటారు. పది మంది మాట్లాడింది అది వస్తుంది, దాని మీద అంతా శిక్షలు వేయడం, కేసులు పెట్టడం. అది ఇంకా ఒకటి చెప్తున్నా lastly Varma, maybe I'm extending, కొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నా. సుబ్రహ్మణ్య స్వామి మాజీ ఎంపీ బీజేపీ, ఇప్పుడు అవునో కాదో నాకు తెలియదు కానీ ఆయన కూడా ఆంధ్రజ్యోతి మీద కేసు పెట్టాడు.
హ్మ్.
ఇంతకుముందు ఏమని, ఇదిగో ఈ కథలన్నీ తప్పు, ఇదంతా చేశారని కోర్టు ఏదో దాని మీద విచారించింది. అంటే అప్పుడు వాళ్ళ కేసు, ఇది రాసిన వాళ్ళ మీద కేసు, ఇప్పుడు ఈ కేసు, ఈ ఎండ్లెస్ అయిపోతుందండి కేసులు. మీరు అధికార వ్యవస్థగా ఉన్నప్పుడు దాన్ని ఎదుర్కోండి తప్పనిసరి. ప్రజా భక్తుల కోసం ఏదైనా కావాలంటే కోర్టులోకి వెళ్ళండి తప్ప పంతాలు పట్టింపులగా ఇది మారకూడదు.
సార్. సార్ ఎన్టీఆర్ గారికి ఇక భారతరత్న లేనట్టేనా? ఎన్టీఆర్ గారి అభిమానులు ఎన్నో సంవత్సరాలు పెట్టి వేచి చూస్తున్నది. భారతరత్నకు బదులుగా ఏదో నందమూరి